హలో, హాయ్ ఎవ్రీవన్. ఈరోజు నేను కాలిఫ్లవర్ ఫ్రై చేశాను. చాలా బాగా వచ్చింది. దానికోసం ఒక కాలీఫ్లవర్ గడ్డ తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మరిగే వేడి నీటిలో 5 టు 10 మినిట్స్ ఉంచాలి. 5 టు 10 మినిట్స్ ఉంచిన తర్వాత నీళ్ళలో కాలీఫ్లవర్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ చాలా బాగుంటుంది. ఇష్టం ఉండేటోళ్ళు దాంట్లో కర్రీ అంతా ప్రిపరేషన్ అయిపోయినాక లాస్ట్ ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇష్టం లేకపోతే మామూలుగా చేసుకోవచ్చు. ఇలా కాలీఫ్లవర్ని నీళ్ళలో నుంచి సపరేట్గా తీసేసుకోవాలి. కాలీఫ్లవర్ ఫ్రై కోసం కావాల్సినవి: వన్ పచ్చిమిర్చి, ఫోర్ ఆనియన్స్, టూ టమోటా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసిన తర్వాత ఒక బాండి పెట్టుకోవాలి. బాండీలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, జీలకర్రతో పాటు కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ ముక్కలు ఆయిల్లో బాగా మగ్గుతుండగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసుకోవాలి. టమోటాలు కూడా వేసుకున్న తర్వాత కాలీఫ్లవర్ కూడా వేసుకోవాలి. అన్నింటినీ బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. మంట ఎక్కువ తక్కువ సరి చేసుకుంటూ చూసుకోవాలి. కూరకు తగినంత ఉప్పు, పసుపు కొంచెం, కారం కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత శనక్కాయల పొడి వేసుకున్నాను నేను. శనక్కాయల పొడి వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. 20 మినిట్స్లోనే బాగా కుక్ అయిపోతుంది. వేడి నీళ్ళలో వేసింటాం కాబట్టి కాలీఫ్లవరు. కూర రెడీ అయిపోయింది. కాలిఫ్లవర్ ఫ్రై చపాతీలకు కానీ పూరీలకు కానీ చాలా బాగుంటుంది. నేను చపాతీలోకి చేసుకున్నాను, చాలా బాగుంది. ఇలా ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే.